జ్ఞానాన్ని బట్టి నాకు అర్థమైంది. ఇది శ్రేష్టమైన బహుమానంగా వారికి నేను ఇస్తాను. మరి ఈ పేరు లీడియా, ఇక్కడ రాయబడి ఉన్నది.
హల్లెలూయా.
లూదియ అనే పేరు లీడియా, తెలుగులో అయితే లూదియ, మరి ఇంగ్లీష్లో అయితే లీడియా. ఈ పేరు లీడియాగా పిలువబడుతుంది ఈ రోజు నుంచి. అందరూ కూడా లీడియా.
దేవుని స్తోత్రం, మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఈ పేరు కూడా ఈ రోజు నుండి సాంసన్ గారు సాంసన్ గా పిలువబడుతుంది. ఇక్కడ సాంసన్ అని తెలుగులో అయితే రాగింది, ఇంగ్లీష్లో కూడా రాసాము. ఈ పేరుని మీరు ప్రాక్టీస్ చేసి నేర్చుకోండి మంచిగా. ఓకే, ఈ పేరు సాంసన్ గారు.
హల్లెలూయా. జీసస్, హల్లెలూయా, హల్లెలూయా.
మరి నిలబడండి ఒకసారి. మరి దేవుని కోసం పోరాడి మీ వద్దకు పరిగెత్తేవాడిగా ఉండేట్టు వీరి కోసం మనం ప్రార్థన చేయాలి. వీరు అటు రీతిగా ఉన్నారు. వీరు సతీమణి గారు మరి ఈరోజు ఏ కారణం చేత మరి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని వారు సద్వినియోగం చేసుకోలేకపోయారు. వారి గురించి మనం ప్రార్థన చేయాలి. వీరి పేరు పౌలు గారు. ఆ పేరు గురించి మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ నిలబడండి ఒకసారి. అయినా అది తీసుకుంటాడు. ఏం చెప్తారు? పాస్టర్ గారు కూడా ఇక్కడికి వస్తే బాగుంటుంది. ఓకే సార్, ఓకే ఓకే చాలు, వీళ్ళందరినీ కూడా కొద్దిగా తీసుకో. ఓకే, ఎవరు ప్రార్థన చేస్తారు?
వందనాలు చెల్లించుకున్నాం ప్రభా. యేసయ్య యొక్క కార్యాన్ని ప్రభావ సజీవంగా విజయవంతంగా జరిపించి వందనాలు చెల్లించుకున్నాం ప్రభా. ఇక్కడ ప్రతి బిడ్డని బలవంతులు దీవెనకరంగా దీవించు ప్రభా. ఇంకో నాయన, ఇంకో ప్రభు నాయన, వాళ్ళకి ఇంకా ప్రభు నీ యొక్క రక్షణగా ఉండమని ప్రార్థిస్తూ ఈ యొక్క ప్రార్థన నా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను నా పరమ తండ్రి.
ఆమె పంచిపెట్టండి అందరికీ త్వరగా.